Hi friends, welcome back to Kiranmayi, మీ తెలుగు అమ్మాయి. ఈరోజైతే వినాయకునికి ప్రసాదంగా అటుకులతో నేను ప్రసాదాన్ని చేస్తున్నాను. దీనికి ముందుగా నేనైతే హాఫ్ కేజీ అటుకులు తీసుకున్నాను. హాఫ్ కేజీ అని అంటే నాకు ఒక కప్పుతో 10 కప్స్ వచ్చాయన్నమాట. 10 కప్స్ అటుకులకు నేనైతే 5 కప్స్ బెల్లం తీసుకున్నాను. ఈ అటుకుల ప్రసాదానికి ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము తీసుకున్నాను. తర్వాత పావు కప్పు ఎండు ద్రాక్ష, పావు కప్పు జీడిపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, తర్వాత ఒక స్పూను ఇలాచీ పౌడర్. ముందుగా ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి మనము నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఫస్ట్ ఈ ఎండు ద్రాక్షను తీసి పక్కన ఒక గిన్నెలో వేసేసుకుందాం. దీంట్లోకి జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పును కూడా తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. దీంట్లోకి మనము ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుమును కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో మనము బెల్లం వేసుకోవాలి, 5 కప్స్ అన్నమాట. దీంట్లోకి నేను ఇగో వాటర్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఇది బెల్లం అయితే బాగా కరిగి స్టిక్కీగా వస్తే చాలు మనకి. బెల్లం చూడండి బాగా కరిగిపోయింది. జస్ట్ మనకు స్టిక్ అయితే చాలు, ఇట్లా ఇట్లా స్టిక్ అయితే చాలు మనకు. దీన్ని ఆపేసుకోవడమే. ఇంకా ఈ అటుకులలోకి మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు, ఎండు ద్రాక్ష, తర్వాత ఎండు కొబ్బరి పొడి, ఫ్రై చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి పొడి, తర్వాత ఇలాచీ పౌడర్, ఇవి మనం మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి మనము బెల్లం సిరప్ వేయాలన్నమాట. చూడ, ఎందుకంటే నలకలు ఉంటాయని చెప్పి నేను జల్లెడ పడుతున్నాను అంతే. ఇంకా దీన్ని మొత్తం తిప్పేసుకోవడమే ఇంకా అంతే. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది చాలా సింపుల్గా మనము క్విక్గా చేసుకోవచ్చు ఈ అటుకుల ప్రసాదాన్ని. ఈ అటుకుల ప్రసాదాన్ని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీని పేరైతే నాకైతే అటుకుల ప్రసాదం అని తెలుసు. మీ ఏరియాలో దీన్ని ఏమంటారో కూడా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.